Hey guys, welcome back to one more mini vlog. So ఇవాళ మినీ వ్లాగ్ వచ్చేసి Vinayaka Chavithi వ్లాగ్ అనమాట. సో ఇది వచ్చేసి నైట్ మొత్తం అంతా కష్టపడి డెకరేషన్ అయితే అయిపోయింది. సో ఇది వచ్చేసి బనానా లీవ్స్తో డెకరేషన్ అయితే చేశాను. సో వెనకాల థర్మకోల్ షీట్స్ పెట్టి పిన్స్ ఉంటాయి కదా, బాబీ పిన్స్తో సేవ్ చేశాను ఆ బనానా లీవ్స్ని. అలా సేవ్ చేసి ఇంకా తర్వాత ప్లాస్టిక్వి అవి బంతిపూలు. అండ్ తర్వాత మార్నింగే మా నాన్న అయితే ఆ పాలవలు అయితే కడుతున్నారనమాట. సో Vinayaka చవితికి పాలవలు వేస్తే మెయిన్ కదా, సో పాలవలు అయితే కడుతున్నారు. సో నేనైతే అంతలోపు అయితే రెడీ అయితే అయిపోయాను. బట్ ఇంకా పూజ అయితే స్టార్ట్ అవ్వలేదు. అండ్ బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది. అండ్ ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది గైస్. మా బుజ్జి వినాయకుడిని చూసేయండి. ఇంకా అలా పూజ అవుతూ ఉంటుందన్నమాట. సో నేను, మా ఫ్రెండ్స్, మా తమ్ముళ్ళు, మా అమ్మ నాన్న వెనకాల కూర్చుని అయితే అలా చూస్తున్నాం అనమాట వినాయకుడిని. అండ్ తర్వాత మేము ఎప్పుడు ఫొటోస్ దిగాలా అని ఆలోచిస్తున్నాము. అండ్ పూజ అయితే అవుతుంది అలాగా. సో వినాయకుడు అయితే చాలా బాగున్నాడు అనమాట. సో మేము నిన్న కూడా కొనలేదు వినాయకుడిని. సో మార్నింగ్ వర్షంలో ఒక 1 అవర్ పాటు తడుచుకుంటా వెళ్ళి అయితే కొన్నాము. ఇంకా తప్పదు కదా, ఇంకా చాలా వర్షం అయితే పడింది Vijayawada లో మార్నింగ్. ఇంకా అప్పుడే వెళ్ళి ఇంకా కొన్నామన్నమాట వినాయకుడిని. అండ్ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. అండ్ మాకు కూడా చాలా నచ్చాడు. ఇంటికి తేగానే కూడా చాలా బాగుందని చెప్పారనమాట. సో మా నాన్న నేను వెళ్ళి కొన్నాము. అండ్ తర్వాత డెకరేషన్ అదంతా కూడా నేను మా నాన్న చేసాము. మా అమ్మ వచ్చేసి ప్రసాదాలు మాటిగా చేసింది. ఇంకా మా తమ్ముడు వచ్చేసి ఒక్క పని కూడా చేయలేదు, మొత్తం మేమే చేసామన్నమాట. సో ఇంకా కలుపులు అయితే మొత్తం నేను 5 కొన్నా కానీ అందులో ఒక్కటే బాగుంది, మిగతావన్నీ కూడా ఎండిపోయాయి గాయస్. ఇంకా తర్వాత అలా పూజ అవుతుంది. ఇంకా మేమైతే ఎప్పుడు తిందామా అని ఆలోచిస్తున్నాము, ఎందుకంటే మా పూజ అయ్యేసరికి 3:30 అలా అయిపోయింది. చాలా లేట్ అయితే అయిపోయింది పూజ అయ్యేసరికి.
సో ఇంకా ఇంట్లో పూజ అంటే మనం ఫొటోస్ దిగకుండా ఉండం కదా. సో నేనైతే అలా పూజ చేస్తున్నప్పుడు ఈసారి మా నాన్న నాకైతే వీడియో తీశారనమాట. సో ఎప్పుడు మా తమ్ముడు తీస్తాడు, కానీ ఈసారి మా నాన్న అయితే తీశారు. మా తమ్ముడికి వచ్చేసి ఫీవర్ వచ్చేసింది అనమాట. సో అందుకని వాడు అలా పక్కనే కూర్చున్నాడు. ఇంకా నేను వచ్చేసి అలా ఇంకా పూజ చేస్తున్నాను. మా అమ్మ నాన్న లేచిపోయిన తర్వాత నేను దండం పెట్టుకొని పూజ అయితే చేస్తున్నాను. అంటే పూజ అంటే పూజ కాదు, లైక్ దండం పెట్టుకొని అక్షింతలు పువ్వులు వేసి మన మనసులో ఉన్న కోరిక కోరుకుంటాం కదా, అలా అనమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. లేట్గా జరిగినా సరే చాలా బాగా జరిగింది. అండ్ మన ఇంట్లో అలా పెట్టుకున్న వినాయకుడిని చూస్తే చాలా హ్యాపీ అనిపించింది.
అండ్ ఇంకా ఇంట్లో పూజ అయిపోయాక ఇంకా సాయంత్రం వచ్చేసి బయటకు వెళ్ళి అన్ని వినాయకుడిని చూసొచ్చాము. సో మా సెంటర్లో మా దగ్గరలో ఉన్న వినాయకుళ్ళు అన్నీ చూసొచ్చామన్నమాట. సో అన్ని వినాయకుళ్ళు కూడా చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ చూపించిన వినాయకుడు వచ్చేసి చాలా ఎకో ఫ్రెండ్లీ అనమాట. సో మట్టి వినాయకుడు, సో హైదరాబాద్ నుంచి తెప్పిస్తారు. అండ్ ఇవి పక్క గల్లీలోవి అండ్ సెంటర్లోవి అలా వెళ్ళి ప్రతి దానికి కూడా చూసి వచ్చాము. సో అదొక సరదాలాగా. సో ఇది వచ్చేసి మా పక్క వీధిలోదనమాట. సో చాలా బాగున్నాడు ఈ వినాయకుడు అయితే వచ్చేసి, చాలా బాగా డెకరేట్ చేశారు ఈసారి. అండ్ నాకు అన్నిటితో కన్నా అది బాగా నచ్చింది వినాయకుడు డెకరేషన్ పరంగా. అన్ని వినాయకులు ఒకటే లేండి. ఇంకా తర్వాత అలా ఇంటికి. And that's it for mini vlog guys. And నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.